దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తుయేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీకును ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినము ప్రభు సన్నిధిలో ప్రవేశించుటకు ఆయన కృప చూపించినాడు. ఈ దినము మన వాక్య సందేశం దేవుడే మనకు సహాయకుడు అనే అంశం మీద మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఈ దినమున ఏడవ సందేశముగా మనము ధ్యానము చేద్దాం. ముందు వాక్యం చదువుదాం. నూట నలభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం. నూట నలభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని నేను మీకోసమై చదువుతున్నాను. యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరు కనికరించి కాపాడి జ్ఞాపకం చేసుకొని మరొక నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు తండ్రి. ఈ దినము చూడలేక, ఈ సమయం చూడలేక ఎందరో ఈ లోకాన్ని ముగించుకొని వెళ్ళిపోయినప్పటికీ కేవలం మీ కృపచేత మాత్రమే బతికించినారు. దేవా, మరి ఈ సమయమందు చదవబడిన లేఖన భాగము దీవించి ఆశీర్వదించండి. విశ్వాసులకు ఆదరణ, పాపికి రక్షణ కలిగించే మాటలు బోధించండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, దేవుడే మనకు సహాయకుడు అనే అంశం మీద ఇప్పటికే దాదాపుగా ఆరు అంశాలుగా మనం విన్నాం. ఈ దినమున దేవుడు పరదేశులను కాపాడును అనే అంశాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరదేశులు అనగా ఎవరు అని ఆలోచన చేస్తే దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూడాల, చదవాలి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇలా రాయబడింది: విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవశులైరి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మన పితరులు అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ, యాకోబు కుమారులు పన్నెండు మంది, వీళ్ళంతా కూడా అన్య దేశంలో, పరాయి దేశాల్లో వాళ్ళు పరవశులుగా ఉండిరి, పరదేశులుగా ఉండిరి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో ప్రభు పిలిచినాడు అబ్రహామును. ప్రభు పిలిచినట్టుగా మనం చూస్తాం. పన్నెండు పదిలో మనం చూస్తాం. ఇరవై అధ్యాయం మొదటి వచనములో, ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగు వచనములో, ఈ అధ్యాయాల్లో అబ్రహాము పరదేశిగా ఉంటూ బలిపీఠాలు కడుతూ ప్రభునకు ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో తాను భయభక్తులు కలిగి జీవించిన వాడుగా మనము చూడగలుగుతాం. పరవాసులుగా వారు నివసించినప్పటికీ దేవుడంటే భయం, దేవునితో సన్నిహిత సంబంధం, దేవునితో సహవాసం, దేవునికి బలిపీఠాలు కట్టడం, ప్రార్థన చేయుట, తన కోసం ప్రార్థన చేసుకునుట, ఇతరుల కోసం ప్రార్థన చేసుకునుట, నశించిపోతున్నటువంటి ఆత్మల కోసమై ప్రార్థన చేసుకుంటా వారు జీవించారు. కాబట్టి దేవుడు వారికి వాగ్దాన దేశాన్ని వారసత్వముగా ఇచ్చినట్టుగా మనము చూడగలుగుతాం. అదే కనాను దేశం అనే మాట మనకు అర్థమైన విషయం. ఇక రూతు గ్రంథానికి వస్తే కనుక రూతు గ్రంథంలో మనం చూస్తాం, మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే అక్కడ రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకొని ఇక్కడికి వద్దాం, హెబ్రీ పత్రికకు వద్దాం.
న్యాయాధిపతులు ఏలిన దినముల దేశంలో కరువు కలగగా
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలగగా
యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను
యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను
తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని
తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను అన్న మాట ఉంది.
మోయాబు దేశమున కాపురం
దేవుడు పంపిస్తే వెళ్ళిన వారు ఉన్నారు. ఎవరు? అబ్రహాం కానీ, ఇస్సాక్ కానీ, యాకోబు కానీ, యాకోబు కుమారులు కానీ. అయితే ఈ న్యాయాధిపతుల గ్రంథములో ఉన్నటువంటి ఒక కుటుంబం, ఈ కుటుంబం వీరి పేరేం పేరంట? ఎలిమెలెకు అనే మాట మనకు కనిపిస్తుంది. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశంలో కాపురముంటకు వెళ్ళెను అనే మాట కనిపిస్తుంది. ఇతని పేరు ఎలిమెలెకు అని రెండవ వచనములో మనకు కనిపిస్తుంది. బెత్లెహేములో కరువు వచ్చింది కాబట్టి ఇతడు పరాయి దేశానికి లేదా పరాయి తన పక్కన ఉన్నటువంటి దేశానికి వెళ్ళాడు. కానీ అందులో తాను నష్టపోయినట్టుగా మనం చూస్తాం. దేవుడు వారిని కాపాడలేదు. ఎందుకు కాపాడలేదు వారిని? వారిలో ఎందుకు, ఆ కుటుంబంలో ఎందుకు మరణము? ఎలిమెలెకు చనిపోయినాడు, కుమారులు చనిపోయినారు. వారి కుటుంబంలో ముగ్గురు విధవరాలు అయిపోయినారు. Ruth, Orpah, Naomi. Naomi, Ruth, Orpah. Bethlehem అనగానే రొట్టెల ఇండ్లు, సమృద్ధి గల ఆ ఊరిని విడిచిపెట్టి వారు వెళ్ళిన కారణాన్ని బట్టి వాళ్ళు అక్కడ నష్టపోయినట్టుగా మనము చూస్తాం. దేవుని విడిచిపెట్టారు, మందిరాన్ని విడిచిపెట్టారు, సహవాసం విడిచిపెట్టినారు, బంధువులను విడిచిపెట్టారు, ఆత్మీయ బంధువులను విడిచిపెట్టినారు. ఏదేమైనా వారు నష్టపోయిరి, ప్రాణాలు కోల్పోయిరి అని మాట రాయబడింది. మరలా కొంతకాలానికి నయోమి రూతు తిరిగి మరలా బెత్లెహేంకి వచ్చిన తర్వాత బెత్లెహేములో ఏం జరిగిందో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, రండి ఆ మాట చదువుదాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం పదవచనం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం పదవచనంలో, అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెనో అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసిందంతయు నాకు తెలియబడెను.
సాగిలపడి తల ఏమి తెలిసి పరదేశినైన నా నీకు కటాక్షం చెప్పగా, బోయాజు నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు తెలియబడెను.
దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, మోయాబీయురాలు రూతు ఇశ్రాయేల్ దేశానికి వచ్చింది. విధవరాలు ఇశ్రాయేల్ దేశానికి వచ్చింది. తన భర్త చనిపోయినాడు, తన బావ చనిపోయినాడు, లేదా మరిది, తన మామ చనిపోయినాడు. అత్త విధవరాలు, ఓర్ప విధవరాలు, రూతు విధవరాలు. ఇక ఇంటికి పోదాంలే అనుకోలేదు, నా పుట్టింటికి పోదాంలే అనుకోలేదు. ఇక ఎవరున్నారు మగ దిక్కు? అత్త చూస్తే ముసల్ది, ప్రయోజనం ఏముంది అని అనుకోలేదు. ఆమె తన అత్తను వెంబడించింది, తన అత్తను అత్తుకొనింది. ఓర్ప అయితే ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. రూతు అత్తను అత్తుకోయింది. నీ దేవుడే నా దేవుడు, నీ దేశమే నా దేశం, నీ ప్రజలే నా ప్రజలు. నువ్వెక్కడ కాపురం ఉంటావో అక్కడ నేనుంటా, నువ్వెక్కడ చనిపోతావో అక్కడ నేను కూడా చనిపోతానని తీర్మానం చేసుకొని అత్త వెంబడి బెత్లెహేముకు వచ్చింది. అప్పుడు అత్త తన గురించి ఆలోచన చేసినట్టుగా మనం చూస్తాం. బోయాజు దగ్గర సంబంధి, బంధువైతాడు కాబట్టి రూతు యొక్క బాగోగులు చూసుకోవడానికి అత్త ఆలోచన చేసి సలహా ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అందుకని ఆమె యందు దేవుడు కనికరించి బోయాజు నోటి నుంచి ఈ మాట పలికించినాడు. ఏం పలికించినాడు? దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట ఏమిటంటే, వచనం పన్నెండులో రాయబడిన మాట, లేదా పదకొండులో బోయాజు పలికిన మాట, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. ప్రియమైన వార్లారా, బోయాజు పలికిన మాట మనం ఎరుగుదుము. యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి నీవు వచ్చినావు.
ఆమె పలికిన మాట ఏమిటంటే, ఏమి తెలిసి పరదేశిని నా యందు లక్ష్యముంచినట్లు. అవునా? ఏమి తెలిసి అంటే అన్ని తెలుసుకొనే బోయాజు మాట్లాడుతున్నాడు. అన్ని తెలిసిన వాడై ఉండి తన పొలములో పర ఏరుకోవడానికి సెలవిచ్చాడు. ఒకవేళ అత్తను చెప్పిందేమో తెలియదు, నిలువైన వారు చెప్పినారు బోయజుకు తెలియదు. కానీ ఏదేమైనా ఆమె రూతు అని, నయోమి కొడాలు అని, మోయాబు దేశస్థురాలు అని సంగతి అన్ని తెలుసుకొని యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి నీ వచ్చినావు. నీ జన్మభూమి విడిచిపెట్టినావు, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టినావు, ఇక్కడికి వచ్చినావు. దేవుడు పరదేశులను ఆయన కాపాడేటువంటి వాడు. ఆయన కాపాడతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి దేవుని దాసులు కూడా వారిని పోషిస్తాడు. ఆ విధంగా దేవుడే చేస్తాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ సమయంలో మనం చదువుకునే లేఖనం మనకు వచ్చేద్దాం రండి. హెబ్రీ పత్రికలో తొమ్మిది పదకొండవ అధ్యాయము తొమ్మిదిలో మనము చదువుకున్నాము. ఈ తొమ్మిదో వచనంలో లేదా ఎనిమిదో వచనంలో రాయబడిన మాట చూడండి. అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళెను అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు పిలిచాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూస్తాం. ఎక్కడికి వెళ్ళాలనో, ఎక్కడ నివసించాలనో అది ఎరగకనే దేవుని మాట విని బయలుదేరి వచ్చినాడు. మనమైతే కనుక ఎన్ని ప్రశ్నలు వేస్తామో. నా వెంట రమ్మంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, నా వెంటరా అంటే పోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు రావాలా, వస్తే ఏమైనా లాభం ఉందా, ఏంటి పరిస్థితి అని ప్రశ్నించిన వాళ్ళు కాదు. దేవుడు పిలిచాడు, వాళ్ళు బయలుదేరినారు. దేవుని పిలుపు అందుకొని వాళ్ళు బయలుదేరినారు. నివాసాలు ఉన్నాయా ఏమో తెలియదు. అక్కడ పోతే భోజనం దొరుకుతుందా తెలియదు, నీళ్ళు దొరుకుతాయా తెలియదు, సౌకర్యాలు ఉంటాయా తెలియదు. తెలియకపోయినా వాళ్ళు బయలుదేరినారు ఆయన పిలుపుని అందుకొని.
కాబట్టి విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారు గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశమందు పరవశులైరి. వాగ్దాత దేశమందు పరవశులైరి, గుడారాలలో నివసించుచు. గుడారాలలో నివసించేటువంటి వారు వారికి స్థిరమైన నివాసం అంటూ ఉండదు. అందులో వాళ్ళు పశువులు గల వాళ్ళు. ఇక్కడ మేత ఉంటే ఇక్కడ ఉంటారు, ఇక్కడ మేత అయిపోతే మరొక దేశానికి, మరొక ప్రాంతానికి. మనం ఎరుగుదు మా సంగతి. గుడారాల్లో నివసించినారు. వారు అనుకున్నారు ఎట్లా, అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవశులైరి. పదవచనము చూడగా, ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అనే మాట వ్రాయబడింది. వచనం పదమూడు, పదమూడు వచనంలో రాయబడిన మాట చూడగా, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి, వీరందరూ అనే మాట ఉంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, శారా వీరందరూ కూడా వాగ్దాన ఫలం పొంద వాగ్దాన ఫలం అనుభవింపకపోయినా దూరం నుండి చూచి వందనము చేసి తమ భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని, భూమి మీద పరదేశులు యాత్రికులు వారు మాత్రమే కాదు, మనము కూడా ఈ భూమి మీద పరదేశులము యాత్రికులమే. ఆ సంగతి ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ దేశము స్థిరము కాదు, నివాసము స్థిరము కాదు, కుటుంబం భార్య పిల్లలు స్థిరము కాదు. ఎట్లా వచ్చినావో అట్టనే మనము వెళ్ళిపోవాలా. వారు అనుకున్నారు ఇట్లా, ఏమనుకున్నారు? తమ భూమి మీద పరదేశులం యాత్రికులమై ఉన్నామని ఒప్పుకున్నారు. విశ్వాసం గలవారే మృతి పొందినారు, చనిపోయినారు. వారికి విశ్వాసం ఉంది.
అనేది కనిపిస్తుంది. వచనం పద్నాలుగు, ఇలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నారు. అవునా? తమ స్వదేశము వెదుకుచున్నామని విశదపరుచుతున్నారు కారా? వచనం పదైదు, వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకముందంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉండును అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన వారులారా, వారు ఎక్కడి నుంచి వచ్చినారో ఆ దేశాన్ని జ్ఞాపకం ఉంచుకుంటే తిరిగి మళ్ళా వాళ్ళు అదే దేశానికి వెళ్ళడానికి వీలు ఉంది. మనం ఎక్కడి నుంచి వచ్చినామో మనం గుర్తు చేసుకోవాలా, దాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ ప్రకారంగా మనం ముందడుగు వేసేవారుగా ఉండాలి. మనం ఈ భూమి మీద పరదేశులము అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి దేవుడు పరదేశులను ఆయన కాపాడేటువంటి వాడు. ఒక మాట చూడండి, ఆ పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూస్తే, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశులను విసర్జించండి అన్నాడు.
ప్రియులారా, మీరు పరదేశంలో కనుక ఆత్మకు విసర్జించి.
ఏమంటున్నాడు పేతురు ఇక్కడ? మీరు అన్నాడు. అంటే నేటి సంఘం, నేటి విశ్వాసులు గురించి మాట్లాడుతూ చెప్పిన మాట, మీరు పరదేశులు యాత్రికులై ఉన్నారు గనుక ఏం చేయాలా? ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించండి, విసర్జించండి. మీరు యాత్రికులు, మీరు ప్రయాణికులు కాబట్టి ఆత్మకు విరోధముగా పోరాడు, ఆత్మకు విరోధంగా పోరాడు, శరీరాశలు విసర్జించండి, శరీర కోరికలు విసర్జించండి. మనం యాత్రికులం, ప్రయాణికులం. మన దేశం ఇది కాదు, పరలోకమే మన దేశం. నా దేశము ఇది కాదు, పరలోకం. మన దేశం ఇది కాదు, పరలోకం. ఈ భూమి మీద మనం యాత్రికులం, ప్రయాణికులం. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ప్రయాణం చేస్తాం, ఇక బండి ఆగిపోతుంది. పెట్రోల్ ఉన్నంత వరకు బండి పోతుంది, ఆగిపోతుంది. అదేవిధంగా దేవుడు మనకి ఎంతవరకు ఆయుష్కాలం ఇచ్చాడో, ఈ భూమి ఎంతవరకు మనం బతుకుంటామో అంతవరకు మనం ఉంటాం. తర్వాత మన దేశానికి మనం వెళ్ళిపోతాం, మన ప్రాంతానికి మనం వెళ్ళిపోతాం.
క్రీస్తుకు పూర్వములో లేదా క్రీస్తుకములో మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. కొంతకాలం ఇక్కడ జీవించారు వాళ్ళు, వాళ్ళు మరలా వాళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే మన దేశం ఏంటంటే పరలోకం, పరదైసు. అక్కడ మనం స్థిరకాలం ఉంటాం ప్రభుతో. దానికోసమై మనం ఈ భూమి మీద ప్రయాసపడాలి. కాబట్టి అలాంటి మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. నువ్వు పరదేశి అయితే నిన్ను కాపాడుతాడు, అది గుర్తుంచుకోవాలా. నేను పరదేశిని కాబట్టి నన్ను దేవుడు ఇంతకాలం బతికించినాడు. నాకు ఈ భూమి స్థిరము కాదు, ఈ ప్రాంతం స్థిరము కాదు. నేను ఉండబోయేది దేవునితో, దేవుని రాజ్యములో. ఆయన తీసుకొని వెళ్తాడు, రాబోతున్నాడు ఆయన నా కోసమై. ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకం నుంచి రాబోతున్నాడు. ఆయన బూర ఊదుతాడు, ఎత్తబడతాను, మేఘాల మీద వెళ్ళిపోతాను దేవుని రాజ్యానికి. మీరు కాపాడబడితే మీరు కూడా వెళ్తారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ నేను పరదేశినై ఉండగా అనే మాట అన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో ఈ మాట చూసి ముగిద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము చూడండి, ముప్పై ఐదవ వచనం, ఇరవై ఐదు ముప్పై ఐదులో నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిని అన్నాడు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టుదురు. దప్పికొంటిని, నాకు దాహం, పరదేశి నన్ను చేర్చు.
యేసుక్రీస్తుడికి ఈ భూమి మీద పరదేశి ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు, ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నాడు. కాబట్టి నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెడతారు అన్నాడు. అంటే ఇక్కడ రెండు గుంపులను వేరు చేశాడు కదా, గొర్రెలను మేకలను వేరు చేసి గొర్రెలతో మాట్లాడుతున్నాడు. అంటే విశ్వాసులతో దేవుడు యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలబెట్టి ఇట్లన్నాడు. తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకోండి అన్నాడు. లోకం పుట్టినది మొదలుకొని మీకోసము సిద్ధపరిచిన రాజ్యం స్వతంత్రించుకోండి. నేను ఆకలి కొంటే నాకు భోజనం పెట్టారు, దప్పికైతే దాహం ఇచ్చినారు, పరదేశిని ఉంటే నన్ను చేర్చుకున్నారు అని విశ్వాసులమైన మనతో, సేవకులమైన మనతో ఆయన పలికే మాట ఇది.
యేసు ప్రభువుని చేర్చుకున్నావా? భోజనం పెట్టినావా? దాహం ఇచ్చినావా? పరదేశిగా ఉంటే నీ ఇంట్లో చేర్చుకున్నావా? దేవుడు చూసేది ఇవే. నువ్వు ఏం తిన్నావు, ఏం కట్టుకున్నావు, ఇవల్ల దేవుడు చూడడు. దేవునికి నువ్వేం చేసినావో అది మాత్రమే ఆయన చూస్తాడు. అదే లెక్కలోకి వస్తుంది కానీ మరి ఏది లెక్కలోకి రాదు. సోదరి సోదరులారా, యెహోవా పరదేశులను కాపాడుతాడు, సంరక్షిస్తాడు, పోషిస్తాడు, తన హక్కున చేర్చుకుంటాడు. చనిపోతే దేవుని రాజ్యంలో చేరుతాడు. అట్టి కృపదేవుడు మనందరికీ సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ కొందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాము. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించి ప్రతిఫలం దయచేసి తండ్రి కాపాడి కృప చూపించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.